tenaliలోని నాసర్పేటలో గల శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో స్వామివార్ల జయంతి మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. స్థానిక భక్తులే కాక tenali పట్టణంలోని పలు ప్రదేశాల నుంచి వచ్చిన భక్తులు స్వామివారిని దర్శించుకుని పూజలు చేశారు. స్థానిక నాసర్పేటలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో స్వామివారి జయంతి సందర్భంగా స్వామివార్లకు విశేష పూజలు, అభిషేకాలు జరిగాయి. సహస్రనామార్చన విశేషంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించి తమ భక్తి ప్రపత్తులను చాటుకున్నారు. ఆలయం చైర్మన్ కె చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన పూజాది కార్యక్రమాలను ఆనంద్, మహేష్ గాంధీలు పర్యవేక్షించారు.
మన tenali నాదర్పేటలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అభయ వీరాంజనేయ స్వామి వారి దేవాలయంలో శ్రీ నరసింహస్వామి వారి యొక్క జన్మదినోత్సవ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా జరిగింది. ఈరోజు ఉదయం నుంచి నరసింహస్వామి జయంతి పర్వదినాన్ని పురస్కరించుకొని స్వామివారికి ఉదయం నుంచి విశేషమైన పంచామృత అభిషేకాలు, స్వామివారికి విశేష హోమాలు, నరసింహ హోమము, శాంతి హోమము, స్వామివారి యొక్క అలంకారంలో భక్తులకి స్వామివారు దర్శనాన్ని ఇచ్చారు. ఈ కార్యక్రమం అంతా పరశివానంద భారతీ స్వామివారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించబడతా ఉన్నది. ఈ నరసింహస్వామి వైశాఖ మాసంలో జరిగే అత్యంత ముఖ్యమైన కార్యక్రమాల్లో ఈ నరసింహ జయంతి ముఖ్యమైనది. అలాగే ఈ నెల 22వ తారీఖు హనుమ జయంతి, ఈ నెల 25వ తారీఖు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క వార్షిక బ్రహ్మోత్సవ కళ్యాణం కూడా అత్యంత కన్నుల పండుగగా జరుగును. ఈ కళ్యాణం యొక్క ప్రతి విశేషం సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే స్వామివారి కళ్యాణాన్ని భక్తులచే జరిపించబడును.